Hello dears, Chaitra na bangaram ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ముందుగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. మీరు కొట్టి ఈ లైక్ మరికొందరికి ఈ వీడియో వెళ్తుందండి. ఇకపోతే ఇది మా ఊరండి. ఈ మా ఇంటి దగ్గరలో మా పొలాలకి వెళ్ళే దారండి ఇది. చూస్తుంటే వాతావరణం చాలా చాలా వేడిగా ఉంది. సో ఈవినింగ్ అయింది కదా, కాస్త చల్లగాలికి అలా మా పొలం వైపు వెళ్తున్నానండి. ఇలా వెళ్ళానో లేదో వాతావరణం చాలా మారిపోయిందండి. మబ్బులు, మేఘాలు, గాలులు వేస్తున్నాయి. చూస్తుంటే ఒక్క పది నిమిషాల్లోనే వాతావరణం చాలా మార్పు చెందిందండి. అలా కొంతమంది పిల్లలు క్రికెట్ ఆడుతున్నారండి. ఆ వరి పొలాలు అవన్నీ క్రికెట్ ఆడుతున్నారండి. మబ్బులు, మేఘాలు, గాలులు చాలా బాగా వేస్తున్నాయి. చాలా చల్లగా చల్లగా గాలి వేస్తుందండి. చూడండి ఎంత నల్లగా మబ్బు పట్టిందో ఒకవైపు నుంచి. ఆ చల్లగాలికి చెట్లు చూడండి ఎలా కదులుతున్నాయో. గడ్డి చూడండి, ఆ చల్లగాలికి గడ్డి ఎలా కదులుతుందో. వావ్, సూపర్ అండి. కొబ్బరి చెట్టు అండి, చాలా బాగా వేస్తుంది గాలికి. ఇది కాలువ అండి, చిన్న పంట కాలువ ఇది. అటు ఇటు పొలాలు ఉన్నాయండి, మధ్యలో పంట కాలువ. ఈ కాలువ కొన్ని పొలాలకి వాటర్ సప్లై అవుతుందండి ఈ కాలువ గుండా. ఇది చూడండి, ఇది చూడటానికి చాలా పచ్చగా ఉంది. దీన్ని గురపటెక్క అంటారు. ఇది పంట కాలువలో ఎక్కువగా ఉంటుందండి. కాకపోతే ఇది వాటర్ ఫ్లోయింగ్ని కొంచెం అడ్డుకుంటుంది. ఈ పచ్చగడ్డి చూడండి, చాలా చల్లగాలికి ఎలా వేస్తుందో, కదులుతూ ఉంది. వావ్, ఈ పచ్చగడ్డి కోసి పాలిచ్చే గేదెలకి అవి బాగా తింటాయండి. ఈ పచ్చగడ్డి చాలా లైక్ చేస్తాయి అవి అయితే. ఈ పచ్చగడ్డి తింటే గేదెలు పాలు బాగా డా వృద్ధి చెందుతుందండి, పాలు బాగా వస్తాయి. వరి పొలాలు కోస్తారండి ఎక్కడ ఇదంతా.
ఇక మనం చెరువు దగ్గరికి వెళ్దామండి. ఇది చెరువు అండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చిన్నప్పుడు మాకు ఇది మంచినీటి చెరువు అండి. కాలక్రమేణా ఇది చేపల చెరువు అయిపోయింది. చిన్నప్పుడైతే సమ్మర్లో ఈ చెరువులో దూకి ఈది చాలా అల్లరి చేస్తూ ఉండేవాళ్ళం, ఈత కొట్టుతూ ఉండేవాళ్ళం. ఇంటికి కూడా వెళ్ళేవాళ్ళం కాదు. తీరా మొత్తం స్నానాలు అయినా చేసి ఇంటికి వెళ్తే అప్పుడు గట్టిగా కోటింగ్ కూడా ఉండేదండి ఇంట్లో. బాగా వేస్తుందండి చల్లగా గాలి, చల్లగా చల్ల చల్లగా వాటర్ చూడండి ఎలా కదులుతుందో. ఇది చుట్టూ హౌసెస్ ఉంటాయండి, మధ్యలో చెరువు ఉంటుంది పొలాల దగ్గరలో. ఇది తాడి చెట్టు అండి, ముంజలు ఉన్నాయి, కొట్టలేదు. అవి ముంజలు ముదిరి తాటికాయల్లా అవుతుందండి. వచ్చేది వర్షాకాలం కదా, తాటిపళ్ళు అవుతాయి. చిన్న చిన్న మామిడి చెట్లు కొంచెం పెద్దగా అయినాయండి. మామిడి చెట్లు, కొబ్బరి చెట్టు, తాడి చెట్లు. చిన్నప్పుడు అంతా ఇక్కడెక్కడే తిరిగేవాళ్ళం అండి. సమ్మర్లో క్రికెట్ ఆడుకుంటూ తిరుగుతూ ఆటలాడుకుంటూ ఇలా తిరిగేవాళ్ళం. ఇక మా పొలం వైపుకి వెళ్దామండి. మా పొలం వచ్చేసింది. ఇదేనండి మా పొలం వెళ్ళే దారి. ఇది ఇదంతా అక్కడి నుంచి వచ్చామండి మనం. వచ్చి చిన్న కాలువ దాటుకుని ఇలాగ సిమెంట్ రోడ్డు మీదకి వచ్చాము. ఇటువైపు మా పొలం అండి. మా పొలం దగ్గర ఇది అరటి చెట్టు అండి. చిన్నగా అరటిగెల వేస్తుంది. పెద్దగా సదుపాయం ఏమి లేని మూలన చాలా చిన్నగా ఉందండి ఇది అరటి చెట్టు. చూడండి, కనుచూపు మేరలు మొత్తం అంతా మేఘకృతమై ఉంది వాతావరణం అంతా. అలాగే మొత్తం కనుచూపు మేరలు మొత్తం అంతా వరి పొలాలండి ఇది. దీన్ని బాడవా అంటారు. సో మే నెల అయింది కాబట్టి వరి అంతా కోసి కోతలు కుప్పనూర్పులు అన్నీ అయిపోయినాయండి, క్లియర్ అయిపోయినాయి. ఇది కాలువ గట్ల మీద కొబ్బరి చెట్లు చూడండి ఎంత లైన్గా ఉన్నాయో. ఇవి దూరంలో ఉన్న కా ఇవి తాటి చెట్లు అండి ఇవి. చూడండి కొబ్బరి చెట్లు వరుసగా ఉన్నాయి కాలువగట్ల మీద.
ఇది గడ్డిబాబు అండి. మా అంకుల్ గేదెలు మేస్తున్న పెంచుతున్నారు, పాలు తీస్తున్నారు చూడండి. గేదె గేదె పాలు తీస్తున్నారు. కొద్దిగా తీసి తర్వాత దూడకు వదిలేస్తారండి. ఎందుకంటే అమ్మ పాలు ఏ బిడ్డకైనా శ్రేష్టకరం కదా, చాలా ఆరోగ్యకరము. చూడండి ఎలా పాలు తాగుతుందో దూడ. ఎక్కడో కొంచెం గడ్డి ఆ వేస్ట్ అంతా అంటించినట్టున్నారండి. అదంతా మంటలు కనబడుతున్నాయి దూరంలో. ఇంకా నేనైతే చీకటి పడుతుందండి, మా ఇంటికి రిటర్న్ అవుతున్నాను. ఇది మళ్ళీ తిరిగి మా ప్రయాణం. ఇది కాలువగట్టు అంతా షార్ట్ కట్ అనేది మా ఇంటికి. ఈ చిన్న కాలువ దాట దాటుకుని వెళ్ళాలి అటువైపు. పక్షులు అయితే గూటికి వెళ్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసి మీ అమూల్యమైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో పెట్టండి. బాయ్ అండి, బాయ్.